మహనీయుల యాదిలో కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవిపిఎస్ సంగారెడ్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా కేంద్ర ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో ప్రపంచ మేధావి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది రక్తదాన శిబిరాన్ని కేవీపీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు అతిమేళ మాణిక్ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు గొల్లపల్లి జయరాజులు రక్తనిధి వైద్యులు వెంకట్రామ్ ఉదయ్ సిబ్బంది రాజులతో కలిసి ప్రారంభించారు ఈ సందర్భంగా కేవీపీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు అతిమేల మాణిక్ జిల్లా ఉపాధ్యక్షులు జయరాజ్ మాట్లాడుతూ రక్తదానం చేయడం వల్ల ఎలాంటి హానికరం జరగదని చైతన్యవంతులై ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి రోగుల ప్రాణాలను కాపాడాలని రోజురోజుకు ప్రమాదాలు పెరుగుతున్నాయని పసిపిల్లలు తలసేమ్య వ్యాధితో ఇబ్బంది పడుతున్నారని గర్భిణీలకు అత్యంత అవసరమని మనమిచ్చే రక్తం ప్రమాదంలో ఉన్న వారికి ఎంతగానో ఉపయోగపడుతుందని కేవీపీఎస్ కుల వివక్ష అంటరానితనం అంటరానితనానికి వ్యతిరేకంగా రాజ్యాంగం రిజర్వేషన్లు రక్షణ కోసం దళితుల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాడుతూనే మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పూలే సాధన కోసం నిరంతరం కృషి చేస్తున్నామన్నారు అంబేద్కర్ యొక్క సందర్భంగా ఇకనే మహనీయులు మహాత్మా జ్యోతి రావు బాబులే బాబు జగ్గీవారావు జయంతి ఇప్పుడు ఈ నెలలో ఈ ముగ్గురు మహనీయుల యొక్క జయంతులు వస్తూ ఉన్నాయి మహనీయుల మాసంగా ఈరోజు వ్యతిరేక పోరాట సమయం రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు సామాజిక చర్చలు నిర్వహిస్తూ ఉంది ఈరోజు బాబు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జయంతి సందర్భంగా కేవీపీఎస్ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో ఈరోజు రక్తదాన శిబిరం కార్యక్రమం నిర్వహించాం పెద్ద ఎత్తున మంచి స్పందన అనేక మంది యువకులు రోజు రక్తదానం చేసినటువంటి పరిస్థితి రక్తదానం చేయడం అనేటటువంటిది ఈరోజు ప్రాణదానం చేసినట్టే రోజు అనేక చోట్ల రక్తం దొరకక ప్రాణాలు కోల్పోతున్నటువంటి పరిస్థితుల్లో ఉంది అందుకనే అటువంటి ప్రాణాలు నిలబెట్టేదాని కోసం రక్తదానం చేయడం అనేటటువంటి ముఖ్యమైన ఈరోజు అనేక మంది అపోహాలు కూడా ఉన్నాయి రక్తదానం చేస్తే ఏదో వీక్ అయిపోతారు అని చెప్పేసేటటువంటిది ఉంది అంత కాదు ప్రతి ఒకసారి కూడా రక్తదానం చేయడం వల్ల ఏమీ కాదు ఆ రకంగా ఇంకా పాత రక్తంపై కొత్త రక్తం వైపు రావడానికి ఉపయోగపడేటువంటి పరిస్థితులు ఉంటాయి కానీ ముఖ్యంగా ఈరోజు మహనీయులు బాబాసాహెబ్ అంబేద్కర్ తన జీవితాంతం ప్రజల కోసమే ఎంకితం చేసినటువంటి పరిస్థితి ఉంది అటువంటి స్ఫూర్తి మాని యొక్క బాటలో మనం నడవాలి అంటే వాళ్ళ కళ్ళలో కన్నటువంటి ఆశయాలు ఏవైతున్నాయో లక్ష్యాలు ఏవైతున్నాయో వాటిని మనం కొనసాగించవలసినటువంటి అవసరం ఉంది అట్లా సేవా కార్యక్రమాలు కానీ సామాజిక చైతన్య యాత్రలు కానీ లేదు ప్రజల సమస్యల మీద ప్రజల హక్కుల మీద లేదు పాలక వర్గాలు దాడి చేసినప్పుడు వాటిని ప్రతిఘటించి అనేటటువంటిది కూడా వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మనం ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది పూలే అంబేద్కర్ బాబు జగ్జీవన్ రామ్ యొక్క స్ఫూర్తి పని రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున మనం ముందుకు పోవాలి ఆ రకమైనటువంటి స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ కలిగించుకోవాలి అని చెప్పేసి కోరుతూ ఉన్నాం ఈ రక్తదాన శిబిరంలో ఇవాళ ముఖ్యంగా కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి అశోకు అట్లానే కేపిఎస్ జిల్లా ఉపాధ్యక్షులు న్యాయవాది సుభాష్ అలానే కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు మల్లేశం అనేక మంది కూడా యువకులందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు రక్తదానం చేయడం అనేటువంటి జరిగింది ఇలానే ప్రముఖులు కూడా సందర్శించారు ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు అట్లనే సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి జయరాజు గారు సిఐటి జిల్లా సహాయ కార్యదర్శి యాదగిరి గారు ఎస్ఎఫ్ ఎస్పై మాజీ జిల్లా కార్యదర్శి రమేష్ గారు వీళ్ళందరూ కూడా ఈ శిబిరాన్ని సందర్శించారు ఏమైనా మంచి కార్యక్రమం రానున్న రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని నిర్వహించే సందర్భంలో ప్రజల యొక్క యువకుల యొక్క తోడ్పాట్లు అందించాలి అని చెప్పేసి కేవీపీఎస్గా విజ్ఞప్తి చేస్తాం